యెషయా గ్రంథం ఏడవ అధ్యాయం పద్నాలుగో వచనం ప్రకారంగా, కాబట్టి ప్రభువు తానే ఈ యొక్క సూచన మీకు చూపును, ఆలకించుడి, కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలను పేరు పెట్టును. ఈ మాట యెషయా అనే భక్తుని ద్వారా పాత నిబంధనలోనే ఏడవ శతాబ్దంలోనే చెప్పడం జరిగింది. ఆ నెరవేర్పుని కొత్త నిబంధన గ్రంథంలో మనం స్పష్టంగా చూడగలం. మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఇరవై వచనం కనుక మీరు గమనిస్తే, అతడు ఈ సంగతిని గూర్చి ఆలోచించుకొనుచుండగా ఇదిగో ప్రభువు దూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడు అయిన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకము, ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది, ఆమె యొక్క కుమారుని కనును అన్నటువంటి మాట రాయబడి ఉంది. కాబట్టి పాత నిబంధనలను దేవుడు ముందుగానే స్పష్టంగా రాయటం జరిగింది, రాయించాడు. కన్యక గర్భవతి కుమారుని కనడం అనేటువంటి సత్యం మనం గమనించగలం. సర్వసాధారణంగా అనుకుంటాం ఇది అసాధ్యం కదా, ఇలా జరగడం సాధ్యమేనా అన్నటువంటి విషయం మనకు అనిపిస్తుంది. సృష్టిలో కొన్ని కార్యాలు చూసినప్పుడు ఇంపాసిబుల్గా కనిపిస్తాయి, కానీ దేవునికి అన్నీ సమస్తము సాధ్యమే అనే విషయాన్ని మనం గమనించి తీరాలి. ఫర్ ఎగ్జాంపుల్, దేవుడు కొన్ని జన్మలను ఆయన క్రియేట్ చేసిన సందర్భం మీకు చెప్తాను. పాత నిబంధన గ్రంథంలో మొట్టమొదటి మనుషుడైనటువంటి ఆదామును దేవుడు నేల మంటి నుండి తీసి, ఏ ఆదాము ఆ ఆదాము ఏ విధంగా జన్మించాడు? పురుషుడు స్త్రీ ప్రమేయం లేకుండా దేవుడే కదా స్వయంగా మంటితో నిర్మించడం జరిగింది. అతని పేరే ఆదాము అని మనం చూస్తాం. మరి హవ్వను ఏ విధంగా క్రియేట్ చేశాడు? భౌతికమైన తండ్రిగా ఆదాము ఉన్నాడు, తన ప్రక్కటెముక ద్వారానే హవ్వని కలుగు చేయటం జరిగింది. మరి మూడవదిగా తల్లిదండ్రుల కలయిక వలన ఆదాము హవ్వ కలిసిన తరువాత కయీను హేబెలు పుట్టినట్లుగానే ప్రపంచమంతా కూడా ఈరోజు జనాభా పుట్టుకొస్తుంది. అదేవిధంగా ఈరోజు నాలుగో జన్మ ప్రపంచమే ఆశ్చర్యపోయే జన్మ, పురుషుని ప్రమేయం లేకుండా కన్యక గర్భవతి ఈ విధంగా కుమారుని జన్మించడం అనేది అసాధారణమైన జన్మ, అద్భుతమైన జన్మగా ఈరోజు కితాబును అందుకుంటుంది. ఎందుకంటే కారణం, మనిషికి ఉన్నటువంటి పాపాన్ని శాపాన్ని హరించడానికి ఆత్మస్వరూపిగా ఉన్నటువంటి దేవుడు ఈ లోకంలోనికి రక్త మాంసమును కలిగిన వాడిగా కన్య మరియ గర్భము ద్వారా ఈ లోకంలోకి జన్మించాడు. నీ పాపాన్ని శాపాన్ని హరించడానికే ఆయన ఈ లోకాన్ని దిగివచ్చాడని సత్యాన్ని మీరు తెలుసుకోవాలని కోరుతున్నాను. ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి, వజ్రాన్ని వజ్రంతోనే కోయాలి. అదేవిధంగా మనిషి యొక్క పాపాన్ని మనిషి రూపంలో దాల్చే పాపాన్ని తీయాలి. కాబట్టి ప్రభు అయిన దేవుడు ఈ లోకానికి ఈ విధంగా దిగి వచ్చాడు. కుక్క జన్మ ఎత్తితే అవ్వదు, పంది జన్మ ఎత్తితే అవ్వదు, పాము జన్మ ఎత్తితే అవ్వదు, లేదా ఒక తాబేలు జన్మ ఎత్తితే అవ్వదు. ఖచ్చితంగా మానవుడు కంటే కూడా అవన్నీ కూడా చాలా తక్కువే. ఈ జంతువులన్నీ కూడా చాలా తక్కువే. మనిషి యొక్క జన్మ అద్భుతమైన జన్మ, ఉన్నతమైన జన్మ, దేవుని పోలిక స్వరూపంలో ఉన్నటువంటి ఏకైక జీవి అంటే ఎవరైనా ఉన్నారంటే అది కేవలం మానవుడు మాత్రమే. అలాంటి శ్రేష్టమైనటువంటి మానవుని కోసమే ఆయన ఈ లోకానికి దిగి వచ్చి నీ కొరకు నా కొరకు రక్తము కార్చి ప్రాణమును పెట్టి ఈరోజు నీకున్న పాపాన్ని శాపాన్ని హరించి వేసి పాపం నుంచి శాపం నుండి విముక్తులుగా చేసి పరలోక రాజ్యాల వారసులుగా చేశాడు దేవుడు. కాబట్టి ఒక విషయం చెప్తున్నాను, నీకు నీ జీవితంలో ఎంత జటిలమైన సమస్య అయినా, ఇది జరిగే ప్రసక్తే లేదు, it is highly impossible అండి, నా లైఫ్లో ఇది జరగదు అని ఎవరైనా అనుకుంటే కనుక దేవునికి సమస్తము సాధ్యమే అనేటువంటి సత్యాన్ని మీరు విస్మరించకూడదని నేను ప్రభు పేరట మీకు ఆనబెట్టుచున్నాను. నిజం, దేవునికి సమస్తము సాధ్యమే. రాత్రికి రాత్రి నీ జీవితాన్ని మార్చగలిగిన సమర్థుడై ఉన్నాడు. ప్రపంచ మానవాళి గతినే మార్చిన దేవుడు నీ జీవితాన్ని మార్చడా అనే సత్యాన్ని గ్రహించాలని కోరుకుంటూ ఈ క్రిస్మస్ జాయ్ మీ జీవితంలో కలగాలని ఆశిస్తూ మనస్ఫూర్తిగా అభినందిస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.